జీవితంలో అన్నిటికీ సమయం ఉంటుంది, కానీ అన్నిటికీ ఇంపార్టెంట్ కూడా ఉంటుంది. అయితే మన జీవితంలో ఒక్క రెండు విషయాలు మాత్రము చాలా లేజీ మన లైఫ్లో కదండి. ఒకటి ప్రార్థన జీవితము, ఇంకొకటి దేవుని సన్నిధికి వెళ్ళే విషయంలో కూడా చాలా బద్ధకంగా ప్రవర్తిస్తూ ఉంటామండి. ఒక డ్యూటీకి వెళ్ళాలంటే వేకువనే లేచి అంత త్వర త్వరగా పనులు చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. దేవుడి సన్నిధిలో 2 నిమిషాలు గడుపుతాం, 5 నిమిషాలు గడుపుతాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మరలా దేవునితో నుంచి అనేక బ్లెస్సింగ్స్ మనం కోరుకుంటూ ఉంటాం. ఇది ఎక్కడ న్యాయం అండి? ఒక మెసేజ్ పెట్టినప్పుడు ఒక రిప్లై ఒక వ్యక్తి ఇయ్యనప్పుడు మన మనసు ఎంతో కృంగిపోతుంది కదండి. మరి నిన్ను కాపాడుతున్న దేవుడు, నిన్ను నడిపిస్తున్న దేవుడు, ఉద్యోగం లేనప్పుడు ఉద్యోగం ఇచ్చాడు, పెళ్లి లేనప్పుడు పెళ్లి చేశాడు, పిల్లలు లేనప్పుడు పిల్లలు ఇచ్చాడు, అన్నీ సమకూర్చిన దేవునికి 2 నిమిషాలు కూడా ప్రార్థన చేయలేని దౌర్భాగ్యపు స్థితిలో ఉన్నామండి. ఈ రోజున ఎంతో బిజీ పర్సన్స్, ఆ రోజుల్లో అటువంటి బిజీ పర్సన్స్ అయినటువంటి భక్తులు మన పితరులు ఎంతో ప్రార్థన పరులుగా అండి. చెరసాలలో వేస్తామన్నా కానీ, సింహాల బోనులకు తీసుకొని వెళ్తామన్నా కానీ దేవుని సన్నిధిలో మానక ప్రార్థన ధూపం ఎగిసిపడిందండి. ఈరోజు మన జీవితాలలో కొంచెం